క్రైస్తవుడు బ్రతకాలి అంటే ప్రతిరోజు వాక్యం చదవాలి, వినాలి, స్తోత్రం చెప్పాలి. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించునన్నాడు. ఇప్పుడు మనోళ్ళు ఎంత దారుణం అయిపోయిందంటే, అన్న బైబిల్ చదివేళ్ళు పూర్తిగా అయిపోయారన్న, లేరు, కనపడట్లేదు. చాలామంది కుటుంబాల్లో బైబిల్ చదువుకోవట్లేదు. ఒక్కొక్కళ్ళకి ఎంత అతిశయంగా మాట్లాడుతున్నారంటే, బ్రదర్ ఈ బైబిల్ రెండు వేల ఒకటిలో కొన్నాను బ్రదర్, చెక్కు చెదరలా. ఎందుకు చెదిరిద్దమ్మా? ఎందుకు చెదిరిద్ది చెక్కు? నువ్వు తీసుకెళ్ళడు, బైబిల్ తీసుకెళ్ళొద్దండి, మరలా తీసుకొచ్చింది గూట్లో పెట్టిద్ది, అది ఎందుకు చెక్కు చెదిరిద్ది? నా బైబిల్ ఎన్ని అయిపోయినాయో అర్థమవుతుందా? ఇప్పుడు నేను నేను నాలుగు బైబిల్ స్టాక్ పెట్టుకున్నాను. ఈ దుర్మార్గులు ఏం చేస్తారో, ఎప్పుడు బైబిల్ ఆపేస్తారోనని. హల్లెలూయా. మా మా వాళ్ళు మిర్చి స్టాక్ పెట్టుకున్నట్లు నేను బైబిల్ స్టాక్ పెట్టుకున్నాను. హల్లెలూయా. ఎందుకంటే ఆ కొరియా ప్రింట్ బైబిల్ దొరకదేమోనని నాలుగు బైబిల్ కొనుక్కొని దాచిపెట్టుకున్నాను. ఒకటి పోయినా ఒకటి ఉంటుంది, మధ్యలో ఏదో ఎవడైనా సైతాన్ కాడ ఆపాడు అనుకోండి, బైబిల్ నా దగ్గర ఉంటుంది కదా. హల్లెలూయా. నాకు తెలుసు ఇది ఏదో ఒక రోజున దీనికి ఏదో ప్రమాదం, వాక్యానికి ప్రమాదం ఉంటుంది, వాక్యం దొరకని రోజు ఉంటుందండి అయ్యగారులు. అందుకని నా నా యొక్క బైబిల్ జాగ్రత్త స్టాక్ పెట్టుకున్నాను. అనుదినము ఆహారం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. బైబిల్ కొనుక్కొని ఎంతమంది దాచిపెట్టుకుంటున్నారో అర్థం కావటం లేదు. మీకు ఒక విషయం చెప్పనా? ఈ బైబిల్ చదవనటువంటి వారి జీవితంలో ఏ మేలు జరగదండి. నిజమండి. ఒక చిన్న పల్లెటూరులో జరిగిన సంగతి చెప్పనా మీకు? చెబుతా నేనండి. ఇది అంకిరెడ్డిపాలెం అంటారు. మన వెనకాల ఉన్నదాన్ని అంకిరెడ్డిపాలెం. ఈ పొలం కూడా అంకిరెడ్డిపాలెం రైతులది. ఆ మహానుభావులకి నిండు వందనాలు, శుభాలు. వాళ్ళు ఒప్పుకొని చక్కగా ఈ పొలం ఇచ్చారు. ఈ అంకిరెడ్డిపాలెం లాంటి ఊర్లో గేదెలు తప్పిపోయినాయట. గేదెలు తప్పిపోయినాయి. ఎందుకంటే అప్పట్లో గేదెలు ఎండాకాలం విడిచిపెట్టేస్తారు, గేదెలు తప్పిపోయినాయి. ఆ పక్క ఊరికి ఎక్కడికో ఎల్లు ఉండొచ్చు. చాలా కాలం క్రితం అనుకుందాం, ఒక ఊర్లో, అంకిరెడ్డిపాలెం అంటే అంకిరెడ్డిపాలెం కాదు. ఈ గేదెలు తప్పిపోయినాయి, పక్క ఊరికి ఎత్తుక్కుంటూ వెళ్ళాడు ఇతడు. ఆ రోజుల్లో చాలా కాలం క్రితం. సరే, ఆ గేదెలు బాబు పలానా పలానా గుర్తులు ఉంటాయి, ఆ గేదెలు ఏమన్నా ఉన్నాయంటే దొరక మాకు కనిపించలేదు అన్నారు ఆ ఊరోళ్ళు. అందరూ కాఫీ హోటల్ దగ్గర అందరూ ఇడ్లీ తిని కాఫీ తాగుతున్నారు. ఇతను వెళ్ళి అక్కడ ఈ రెండు ఇడ్లీ తిని కాఫీ తాగుదాం అనుకో, రెండు ఇడ్లీ తిని కాఫీ తాగుతున్నప్పుడు ఒక అతను గొడుగులు బాబోయ్ గొడుగులు అని వచ్చాడు. వీడెప్పుడు ఆ గొడుగులు మాట వినలేదు, గొడుగు తెలియదు ఇతనికి. ఏదో పట్టకప్పుకుని వెళ్తూ ఉండేవాడు వర్షం వచ్చినప్పుడు. బాబు ఏం చేసుకుంటారు అని అడిగాడు. వాళ్ళు పిచ్చోళ్ళలాగున్నావు, ఏం చేసుకుంటామంటావేంటి? ఈ గొడుగు వర్షానికి చాలా మంచిది, వర్షం వచ్చినప్పుడు తడవు, ఎండకి ఇంకా మంచిది, నీడ ఉంటుంది. పొలం వెళ్తావా? పొలం వెళ్ళోళ్ళలాగున్నావు, గొడుగు రెండింటికి ఉపయోగపడింది, వర్షానికి ఎండకే, కొనుక్కో అన్నాడు. ఎంత ఏంటి అన్నాడు. ఓ పది రూపాయలు అన్నాడు. ఎక్కడో మడత పెట్టి మడత పెట్టి మూడేసి లోపల ఎక్కడో పెట్టాడు పది రూపాయలు గోసిలో. ఆ గోసిలో తీసి మడత పెట్టిన దాన్ని పది రూపాయలు ఆడికి ఇచ్చి ఇది కొనుక్కున్నాడు. కొనుక్కొని టీ తాగి వెళ్ళేటప్పుడు ఒక డౌట్ వచ్చింది. ఎందుకంటే వీళ్ళందరూ ఎక్కడ పెట్టారు గొడుగులను చూశాడు. చూస్తే సహజంగా గొడుగులు కొనుక్కున్నాడల్లా ఇలా పెట్టుకొని సుట్ట చుట్టుకుంటూ వెళ్తుంటాడు, అంతే కదా. సంకలో పెట్టుకున్నాడు, వాడు కూడా అక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకొని వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు పక్క ఊరు వెళ్ళేటప్పుడు కాస్త మబ్బు పట్టింది, రాత్రి ఇందాకట్లాగా మబ్బు పడితే ఆడు మబ్బుకెళ్ళి చూసి అంటాడు, హే రోజు కాదు నీ పప్పులు ఉడకడానికి, ఈరోజు గొడుగు నా దగ్గర ఉంది, నీ పప్పులే ఉడకమన్నాడు. అంటుండగానే ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు రాలుతుంది. పెద్ద వర్షం అయిపోయింది, తడిసిపోయాడు. తడుస్తున్నప్పుడు వీడికి ఏం అర్థం కావట్లేదు. అంతకుముందు నయం ఎక్కడో సాట పడి పరిగెత్తుకుంటే ఇలా చెట్టు కింద షెడ్లోనో ఎక్కడో సాట ఉండేవాడు. ఈరోజు నిలువున తడుస్తున్నాడు. ఏంట్రా బాబు, నా గొడుగు నా దగ్గరే ఉంది, వర్షం నా మీద పడుతుంది ఏంటి? ఆడి ఏ సంకలో పెట్టుకున్నాడు అంటారు. ఓహో, నేను ఎడం సంకలో పెట్టుకుని కుడి సంక అయి ఉండొచ్చు అని కుడి సంకలో పెట్టుకున్న వర్షం పడుతుంది. ఆడికి ఆ డౌట్ వచ్చింది, ఆడు నన్ను ఖచ్చితంగా మోసం చేశాడు, గొడుగిచ్చి నా పది రూపాయలు అనవసరంగా ఆడికి ఇచ్చాను, లేదు లేదు ఆడి సంగతి తేలుస్తానని మరలా వెళ్ళాడండి ఆ ఊరు. వెళ్ళారే అన్నాడు. ఓయ్, ఆ ఊర్లో వర్షం లేదు, ఈ తొలకరలో ఇక్కడ పడ్డ వర్షం అక్కడ ఉండదు, అక్కడున్న వర్షం ఇక్కడ ఉండదు. వీడు తడిసి ఒలిగని ఆ ఊరు వెళ్ళేసరికి రే అన్నాడు. ఆడు ఏంటి ఏంటి అన్నాడు. నీ కొడుకుని తీసుకున్న డబ్బులు నాకు ఇచ్చేయి అన్నాడు. అరే ఏంటి తడిసావు అన్నాడు. ఏంటి తడిసావు అన్నాడు ఆశ్చర్యంగా. తడవకేం చేస్తారే నీ మోసానికి అన్నాడు. పిచ్చోడా, వర్షం పడేటప్పుడు గొడుగు నీ దగ్గర లేదా అన్నాడు. ఎందుకు లేదా? ఏడబెట్టావు? అందరూ ఆడబెట్టుకున్నారే, నేను కూడా అక్కడ పెట్టాను అన్నాడు. ఏ పిచ్చోడు, మరి గొడుగు నీ దగ్గర ఉంటే ఎందుకు తడిచావు? ఎక్కడ పెట్టావు గొడుగు? ఏ సంకలోనే పెట్టానా? నీ గొడుగు వద్దు, నువ్వు వద్దు, నీ గొడుగు దగ్గర డబ్బులు ఇచ్చేయి అన్నాడు. ఏంటి వర్షం వచ్చేటప్పుడు ఎక్కడ పెట్టా? సంకలో. వాళ్ళందరూ ఎక్కడ పెట్టారే అన్నాడు. ఓరి నీ పిచ్చి నోరు పడిసావా, సంకలో ఎవడు పెట్టమన్నాడు నిన్ను? మరి వాళ్ళు ఎక్కడ పెట్టారు? వాళ్ళు కూడా సంకలం పెట్టి తిరుగుతున్నారు కదా.
ఇక్కడ వర్షం లేదు కాబట్టి సంకలో పెట్టి తిరుగుతున్నారా? వర్షం వచ్చినప్పుడు ఇది బటన్ నొక్కేవనుకో, సుప్పునెళ్ళి పైకెళ్ళి నీకు తల మీద నీడగా వాలిపోయిద్దరు పిచ్చోడా. వర్షానికి తడవు, ఎండకెండవు. ఓహో ఇదా, నాకు ఎన్నాళ్ళు తడవ అర్థం కాక తడిసిపోయానండి బాబు. ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది? కొడుగాడ పెట్టావు అన్నయ్య? సోకేసులోనే పెట్టాను అన్నయ్య. రాగం వచ్చినప్పుడు తల కింద పెట్టుకుంటున్నాను అన్నయ్య. గుండెలో నొప్పి గుండె మీద కూడా పెట్టుకుంటా పోతావు త్వరగా. తల కింద పెట్టుకోవడానికంటే బైబిల్ కొనుక్కునేదే మీకు అర్థం అవట్లేదా? ఒక ఒక ఒక్కోసారి సీపిరి కట్టతో కొట్టేవాళ్ళు దయ్యాల్ని, ఇప్పుడు బైబిల్తో కొడుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చావే? బైబిల్తో కొడతాను ఏమనుకున్నావునని పళ్ళు రాలగొట్టెళ్ళిద్ద దయ్యం. నువ్వు కొట్టాల్సింది బైబిల్తో కాదు, యేసునామాన్ని ఉచ్చరించు, దయ్యం వెళ్ళిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని వాక్యం విన్నదట. అందుకే నా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. వాక్యం విను, చదువు. ఆ కుటుంబంలో ఏముంది? వాక్యము ఎరిగిన వారు, వాక్యాన్ని చదువుతున్నవారు. ఈ రోజున వాక్యం ఒక ఆయన అంటాడు, అబ్బాయి మ్యాచ్ చేసా, ఓ ముసలాయన, నీకంటే ముందు యేసుప్రభు నమ్ముకున్నాను అన్నాడు. ఏం సాధించావన్నాను. నాకు ఆదాం కాండం నుండి అన్నీ తెలుసు అన్నాడు. ఏం కాండం అది? ఓహో, నీకు బాగా వాక్యం తెలుసు అన్నాను నేను. నీకేం తెలుసు, నిన్నగాక మనం నమ్ముకున్నాడువే. నాకు ఆదాం కాండం నుంచి తెలుసయ్యా అన్నాడు. ఓహో, ఆదాంకు ఒక కాండం ఉందా? బాగానే చదువుతున్నావు బైబిలు. పుట్టుకతో క్రైస్తవుడు, ఆదాం కాండం అంట. స్తోత్రం చెప్పగలరా? వాక్యం ఎక్కడ లేదు అక్కడ ఆశీర్వాదం లేదు.